ఈ పాలకీర్తి రవి గారు, అరవ కామాక్షి గారు 19 సెప్టెంబర్ 2024లో టీడీపీ కండువా వేసుకున్న ఫోటో ఇది. దయచేసి ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, ప్రింట్ మీడియా సోదరులు దీన్ని క్లారిటీగా ఫోటో తీయాలని మిమ్మల్ని వేడుకుంటున్నాను. అంటే 20/8/2023కు 19/9/2024కు దాదాపు 15 నెలల సమయం ఉంది. 15 నెలల సమయము. ఈ 15 నెలల సమయంలో జరిగిన దానికి ఈ ఫోటో తీసుకువచ్చి కావాలని అరవ కామాక్షి గారు ఆదాల ప్రభాకర్ రెడ్డి మనిషి అని చెప్పి చూపడము ఎంతవరకు న్యాయము? ఎంతవరకు న్యాయము? నిన్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి సీతారెడ్డి గారు ఇదే ఫోటో చూపిస్తూ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి యొక్క ప్రతిష్టలను దిగజార్చే పని చేశారు. దీన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నాను. కామ్రేడ్ పెంచలయ్య మరణాన్ని తీవ్రంగా పరిగణిస్తూ అతని ఆత్మశాంతికి నేను ప్రార్థిస్తూ అతని హత్యని కూడా ఖండిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఏదైతే ఈ ఫోటోను చూపించి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి సీతారెడ్డి గారు ప్రజల్లో ఏ సంస్కారం తీసుకుపోవాలన్నారో నాకైతే అర్థం కావడం లేదు. మంచి మనసున్న నాయకుడు, ప్రజా నాయకుడు, గత 35 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నటువంటి నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు జననేత, ప్రజా హృదయ నేత, జననేత, ప్రజా హృదయ నేత. అటువంటి నేతను పట్టుకొని ఒక్క ఫోటో తీసుకొచ్చి వీళ్ళు ఆదాల మనుషులు, వీళ్ళు ఆదాల కార్యకర్తలు, వీళ్ళు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, ఇది చేసింది, ఈ హత్య చేసింది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అనడము ఎంతవరకు సమంజసము? దయచేసి మీడియా మిత్రులు ప్రతి ఒక్కరూ ఈ ఫోటోను జూమ్ చేసి, ప్రతి ఒక్కరికి తెలియజేసిన అవసరం ఎంతున్నది. వాడు ఎప్పుడో పాలకీర్తి రవి గారు, అరవ కామాక్షి గారు వైఎస్ఆర్సీపీ పార్టీని వదిలిపెట్టి ఎన్నికలు అయిన వెంటనే వాళ్ళు టీడీపీ పార్టీలోకి వెళ్ళిపోయారు. సాదరంగా స్వాగతించి వీళ్ళక్కడ జేమ్స్ ఫోటో ఉన్నది, అందరూ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దగ్గర పోయి పెద్ద పూలహారంలో దూరి చేశారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు గత 15 నెలల నుండి జరిగిన ప్రతి ప్రోగ్రాం టీడీపీ ప్రోగ్రాంలో మీరు చూడండి, వీళ్ళు ప్రతి చోట ఉంటారు.